P M C ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు BALAYYA, సిద్దిపేట. నేను రెండు వేల నాలుగులో ధ్యానంలోకి వచ్చాను. ధ్యానంలోకి రాకముందు నా లోపల నిరాశ, నిస్పృహ అనేది ఒక వెలితి అనేది ఉండేది. ఇది అలాగే నాకు అనారోగ్యం అంటే హెడేక్ ఉండేది. హాస్టల్లో ఉన్నప్పుడు, స్టడీ చేసినప్పుడు, అలాగే ఇద్దరు అబ్బాయిలు పుట్టినాక కూడా ఈ హెడేక్ తగ్గలేదు. ఎప్పుడైతే నేను రెండు వేల నాలుగులో ధ్యానం మొదలుపెట్టానో ఒక త్రీ మంత్స్ అంటే నైంటీ డేస్ లోపల ఈ యొక్క హెడేక్ వెళ్ళింది. అలాగే నాకు శారీరకంగా అంటే మన యూరినరీ ప్రాబ్లం కూడా ఉండే, అది కూడా పోయింది. సో ఇది ఇందులో ఇంత శక్తి ఉందని తెలుసుకున్న తర్వాత దీన్ని అందరికీ చెప్పాలి అనే ఉద్దేశంతో ధ్యాన ప్రచారం కూడా మొదలుపెట్టాను. నేను సిద్దిపేట్ టౌన్లో కానీ, సరౌండింగ్ కానీ, ఇతర జిల్లాలకు కానీ తిరిగి ఇంకా సీనియర్ మాస్టర్లతోటి కలిసి ఈ ధ్యాన ప్రచారం చే చేసినాను. ధ్యాన ప్రచారం చేస్తూ ఉంటే ఒక గొప్ప విషయం అంటే ఇతరులకు మనము ఆరోగ్యాన్ని ఇచ్చినట్టు ఫీల్ అయ్యాము. ధ్యానం చేసే పద్ధతి, ధ్యానం వలన లాభాలు వాళ్ళకు తెలియజెపుతూ ఈ విధంగా ముందుకెళ్ళాను. అలాగే పిరమిడ్ మెడిటేషన్ సెంటర్ కూడా సిద్దిపేటలో రెండు వేల నాలుగులో నెలకొల్పబడింది. దాన్ని మెయింటెనెన్స్ కానీ, బాగోగులు కానీ, వచ్చిపోయే వారికి ఈ ధ్యాన ప్రచారం కానీ, నా ఇల్లు కూడా ఆ సెంటర్ దగ్గరనే ఉండేది. సో అట్లా నాకు అన్ని విధాలా కలిసి వచ్చింది. ఒక పక్క నేను ఇన్సూరెన్స్ ఏజెంట్గా చేస్తూ, ఇంకో పక్క ఎక్కడ నా క్లయింట్లకు కల్పించిన వారికి కూడా నా బ్యాగులో ఎప్పుడూ కరపత్రం ఉండేది. ఈ యొక్క ధ్యానం గురించి, శాకాహారం గురించి కూడా వాళ్ళకు వివరించనైనది. వాళ్ళు కూడా ధ్యానం చేసి ఎన్నో లాభాలు పొందారు. ఒకప్పుడు నేను ఇన్సూరెన్స్ ఏజెంట్గా ఉన్న నేను తర్వాత అందరూ నన్ను ధ్యానం BALAYYA సార్ అని పిలిచేవాళ్ళు. అంటే మనము చెప్పడం మొదలు పెడతా ఉంటే మనం ఏ ప్రొఫెషన్లో ఉంటే ఆ ప్రొఫెషన్ వాళ్ళకు ఆలోచన వస్తుంది. సో ఈ విధంగా నేను సిద్దిపేటలో మరియు చుట్టుముట్టు గ్రామాలలో మన పిరమిడ్ మాస్టర్లతో కలిసి ధ్యాన రథంలో వెళ్ళి ఎన్నో ధ్యాన ప్రచారాలు కూడా నిర్వహించాను. అలాగే బండిపల్లి రామయ్య గౌడ్ గారు మరియు భీమేశ్వర ప్రసాద్ సార్ ద్వారా ఈ ధ్యానంలోకి నేను వచ్చాను. సార్కి ఈ సందర్భంగా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మరియు మహారాష్ట్ర కూడా వెళ్ళి బండిపల్లి రామయ్య గౌడ్ సార్ తోటి మరియు ఇతర రాష్ట్రాలతోటి కూడా బిలాస్పూర్ ఇవన్నీ కూడా ధ్యాన ప్రచారం చేయడం జరిగినది.
ఈ మధ్యన మళ్ళీ రెండు వేల పద్నాలుగు పదిహేనులో మన భూపతిరాజు సార్ ధ్యాన గద్దర్ సారు సిద్దిపేటకు రావడము, ఆయన ధ్యానము, అలాగే ఒక కళాకారులు కాబట్టి చాలా చక్కగా సార్ తోటి కలిసి కూడా ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగినది. ఈ విధంగా నా యొక్క ధ్యాన ప్రయాణము జరిగినది. అలాగే ఈ యొక్క వేరే ప్రాంతాలకు వెళ్ళినప్పుడు మేము మొదట్లో కరపత్రాలన్నీ పంచిన తర్వాత ఒక నాలుగైదు రోజుల లోపల పత్రి సార్ అక్కడికి వచ్చి అక్కడ ఈ యొక్క ధ్యానం గురించి వివరించడం జరిగినది. ఇలా పత్రి సార్ తోటి కూడా ప్రయాణం చేయడం జరిగినది. ఆ యొక్క ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేయడం జరిగినది. రెండు వేల ఇరవైలో భూపతిరాజు సారు మన తెలంగాణ రాష్ట్ర ప్రెసిడెంట్గా సేవాదల్ పిరమిడ్ సేవాదల్ తరపున ఉండడము, అలాగే నన్ను సిద్దిపేట డిస్టిక్ కన్వీనర్గా నియమించడం జరిగినది. ఎప్పుడైతే డిస్టిక్ కన్వీనర్గా నియమించడం జరిగిందో ఇంకా బాధ్యత పెరిగింది. మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో కానీ ఈ పిఎస్డిలో కానీ ఎప్పుడైతే పదవులు పెరుగుతుందో ఇంకా బాధ్యతగా చేయవలసిన అవసరము ఖచ్చితంగా ఉంటుంది. సో ఆ విధంగానే ఈ యొక్క పిరమిడ్ సేవాదల్ పద్నాలుగు ఆదర్శ సూత్రాలు అవి ప్రతి దానికి స్కూళ్ళల్లో ధ్యానం నేర్పడము ఇలా ఎన్నో కండక్ట్ చేస్తున్నాము. ఇంకా దీన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతోటి కూడా ముందు ముందు ప్లాన్ చేసుకుంటున్నాం. సో ఈ విధంగా ముందుకెళ్తున్నాం సార్. సిద్దిపేట నుండి ధ్యాన ప్రచారానికి మేము ఇతర జిల్లాలంటే నిజామాబాద్కు కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ నిజామాబాద్ జిల్లాలో క్లాసులు చేస్తూ అలాగే మన పత్రి సార్ యొక్క ఇల్లు అంటే వాళ్ళు అప్పుడు అమ్మివేసిర్రు, మళ్ళీ రీప రీపర్చేసెస్ గురించి మన Bhimesh Prasad sir, Veeresham sir and Bandipalli Ramanna గిన్నె వెళ్ళి దాన్ని వాళ్ళతోటి మాట్లాడి మళ్ళీ ఆ యొక్క సెంటర్ను ఆ యొక్క ఇల్లును రీపర్చేజ్ చేయడం జరిగింది. ఇప్పుడు అది ధ్యాన మందిరంగా మన బోధన్ శక్కర్ నగర్లో కూడా ఉన్నది. ఇట్లా నిజామాబాద్ జిల్లాలో ప్రతి నెల నెల నెలలో ఒక రెండు మూడు సార్లన్న వెళ్ళి అక్కడ మాస్టర్లను ఈ ధ్యానం నేర్పించడం జరిగింది వారికి. ఈ విధంగా నిజామాబాద్ జిల్లాకు వెళ్ళడము, అలాగే వరంగల్ వరంగల్ కూడా వెళ్ళడం జరిగినది. వరంగల్, జనగాం చుట్టుముట్టు గ్రామాలు, అలాగే సిద్దిపేటలో కూడా ఈ యొక్క ధ్యానరథము ఒకటి తీసుకోవడం జరిగినది. మేమందరము అందరి సహకారంతో చందాలు చేసి ఆ యొక్క మన ధ్యాన రథము తీసుకోవడం జరిగింది. ఈ ధ్యాన రథము కూడా వెళ్ళి చుట్టుముట్టు గ్రామాలు ధ్యాన ప్రచారము చేయడము జరిగినది. మరియు అంతేకాకుండా ఎవ్రీ థర్స్డే ప్రతి గురువారము గెట్ టుగెదర్ కార్యక్రమము సిద్దిపేటలో అందరం మాస్టర్లము ఈ యొక్క సామూహిక ధ్యానము సజ్జన సాంగత్యంతో పాటు ఈ యొక్క సామూహిక భోజనాలు, కొత్త వారు కూడా వచ్చేవాళ్ళు, వారికి కూడా ఈ యొక్క ధ్యానం విషయాలు చెప్పడం జరిగి వాళ్ళని ధ్యానంలో కూర్చునబెట్టడం కూడా జరిగినది. ఇలా ధ్యాన ప్రచారం సాగింది మాస్టర్స్. అలాగే నేను చంద్రాపూర్ కానీ, సోలాపూర్ కానీ, భీమండి కానీ, షిరిడీకి కూడా సిద్దిపేట నుంచి రెండు వేల ఆరులో ఈ యొక్క ధ్యాన మహాచక్రం జరిగి ఉండే షిరిడీలో. అక్కడ ఈ బైక్ మీద వెళ్ళడం జరిగినది షిరిడీకి. అక్కడ శ్రీరాంపూర్, కోపర్గావ్ ఈ యొక్క కరపత్రాలు పంచడం జరిగినది. ఏడు రోజులు ఆ యొక్క ప్రాంగణంలో చాలా అద్భుతంగా ఈ యొక్క ధ్యానం కార్యక్రమాలు జరిగినది. అందులో మేము వర్క్ చేయడం జరిగినది. ఇంకా అంతేకాకుండా సిద్దిపేటలో మంచి టీం మన పిరమిడ్ మాస్టర్స్ దేవలక్ష్మక కానీ, మా మేడం కానీ, నెక్స్ట్ బాలక్ష్మక కానీ, వీళ్ళంతా లేడీస్ టీంతో కూడా మేము వెళ్ళి ఒక పండుగలాగా వెళ్ళి చుట్టుముట్టు గ్రామాలలో కరపత్రాలు ఒక అరవై డెబ్బై రోజులు వెళ్ళి ఈ యొక్క ప్రచారం చేయడం జరిగినది. అలాగే మన పిరమిడ్ పార్టీ తరపున బండిపల్లి రామయ్య గౌడ్ గతంలో నిలబడ్డారు. ప్రతి గ్రామానికి వెళ్ళి ఈ యొక్క పిరమిడ్ పార్టీ కరపత్రాలు పిరమిడ్ పార్టీ తరపున ఎందుకు నిలబడాలి, ఎందుకు అవసరము ఈ యొక్క ఎలక్షన్లు అనే ఆవశ్యకతను కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలియజెప్పడం జరిగినది. ఎందుకంటే సరి అయిన పాలకులు ఈ యొక్క రాజ్యాన్ని ఏలినప్పుడు అన్నీ సవ్యంగా జరుగుతాయి అనే ఆలోచనతో కూడా ఈ యొక్క పిరమిడ్ పార్టీ తరపున కూడా ప్రచారం చేయడం జరిగినది. ఇట్లా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ పిరమిడ్ సేవాదల్ తరపున కూడా కార్యక్రమాలు మన భూపతిరాజ్ సార్ ఆధ్వర్యంలో చేస్తున్నాం సార్. ఓకే, అందరూ కూడా ఈ యొక్క ధ్యానము చేసి వారి యొక్క శక్తిని ఉపయోగించుకొని మన అనారోగ్యాలను తీసేసుకొని అందరూ హాయిగా ఉండాలనే తపనతోటి మన లోపలనే ఒక దైవత్వము ఉన్న సంగతి తెలుసుకోవాలని గురుగారు ఇందులో భాగంగా ధ్యాన జగత్తు, శాకాహార జగత్తు, ప్రతి మూగ జీవాలను ప్రేమతో చూసినప్పుడే మనము మానవునికి హాయిగా ఉండగలుగుతాడు అనే ఆలోచనతో ఈ విషయాలు కూడా చెప్పడం జరిగింది. సో అందరూ ధ్యానం చేయాలి, అందరూ హాయిగా ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే శాకాహార ర్యాలీలు కూడా అవసరము అని మన భూపతిరాజ్ సార్ నాతో అనడము, సార్ కూడా ఫస్ట్ ఈ హైదరాబాద్ తర్వాత సిద్దిపేటలో కూడా ఈ శాకాహార ర్యాలీ పెట్టడము, దాని తర్వాత టూ త్రీ ఇయర్స్ నుంచి అలాగే అన్ని జిల్లాల్లో నుంచి సిద్దిపేట నుంచి మాస్టర్లం అందరము నేను కూడా అటెండ్ అవుతూ ఆ శాకాహార ర్యాలీలో పాల్గొనడం జరిగినది. సో సార్ ఏమన్నారంటే, మన తెలంగాణలో ఈ యొక్క ధ్యానము తక్కువ మందికి తెలుసు, ఇక్కడ మనము ప్రచారం చేయాలి అని భూపతిరావు సారు నాతో పంచుకోవడం జరిగింది. అలాగనే సారు సమయం ఇచ్చి ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా తిరుగుతూ సార్తోటి కూడా నేను కూడా తిరుగుతూ ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. సో ఇవన్నీ ఎందుకు అంటే మనమంతా కూడా ఒక సత్యంలో నడిచినప్పుడే మనకు సరి అయిన ఆనందం అనేది వస్తుంది కాబట్టి, ఇది గురువు ద్వారా తెలుసుకున్నాం కాబట్టి ఈ జ్ఞానాన్ని అందరికీ పంచాలనే ఉద్దేశంగా ఈ విధంగా కార్యక్రమాలు చేస్తున్నాము. ఒక బుద్ధుడు తను జ్ఞానం జ్ఞానాన్ని తీసుకున్న తర్వాత రాజ్యము ఏలుమంటే కాదు, ఈ యొక్క ప్రపంచానికి చాటి చెప్పాలనే ఆలోచనతో ఆయన కూడా మహానుభావులు కూడా ఇదే పనిచేశారు. సో ఈ జ్ఞానాన్ని గురువుగారు కూడా మాకు ఇచ్చారు కాబట్టి ఇలాగనే ప్రచారం చేస్తున్నాను సార్.